నమస్తే అండి.
నమస్తే అండి.
మరి ఈరోజు వైసీపీ సోషల్ మీడియాలో కానీ కొన్ని ఛానల్స్లో కానీ అమరావతి మొత్తం కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకి ఏదైతే చేపల చెరువుల లెక్క దర్శనమిస్తూ ఉందని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. ఇక్కడ మొదలుపెట్టిన అన్నీ కూడా నీట మునిగిపోయిన పరిస్థితి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు శాసన రాజధానిగా దీన్ని కేటాయించారు, దూరదృష్టితో ఆలోచించని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి, ఏ విధంగా రియాక్ట్ అవుతారు ఈ ప్రాంతానికి సంబంధించిన మహిళగా?
జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్ అండి. ఎందుకంటే జై అమరావతి అని రాష్ట్ర రాజధాని ఉంటేనే రాష్ట్రానికి గుర్తింపు. మీరు అంటే ఏంది అంటే మీ అడ్రస్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అడ్రస్ ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతి. ఈ అమరావతి అనేది కొత్తగా ఏర్పడిన నవ నిర్మాణ రాజధానుల్లో కొత్తగా ఏర్పడుతున్న నగరం అభివృద్ధి దిశలో. అయితే ఈ నగర నిర్మాణం ఏర్పాటు ఎలా జరిగిందంటే అన్ని రాజధానులకు జరిగే నగర నిర్మాణంలా జరగలేదు. ఈ నగర నిర్మాణం ఏ విధంగా ప్రారంభమైందంటే అన్ని పక్షాల వాళ్ళు, పాలకపక్షం, ప్రతిపక్షం, సెంట్రల్ నుంచి అందరి సెంట్రల్ ఆమోదంతో, పాలక ప్రతిపక్షాల ఆమోదంతో, అంగీకారంతో ఈ రాజధాని ఏర్పాటు జరిగింది. అప్పుడు అంగీకరించినటువంటి ప్రతిపక్షంలో అప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరించారు. తర్వాత అధికార పక్షంలోకి వచ్చారు. వారు గత 5 సంవత్సరాలు పరిపాలన సాగించారు. ఇప్పుడు మీరు అడిగేది ఏంటంటే ఈ అమరావతిలో నీళ్ళు ఏంటి, దీని గురించి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారని. గత 5 సంవత్సరాలలో కూడా జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారుగా, అంతకుముందు వాళ్లే ఒప్పుకున్నారుగా ఇది అమరావతి రాజధానికి కావాలని, ఉన్నారుగా, వచ్చారుగా. సరే, అమరావతి ఏర్పాటు చేసిన చంద్రబాబు నాయుడు గారికి అయితే మీరు ఇప్పుడు విమర్శిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఏం తెలియకే రాజధాని ఏర్పాటు చేశారు అనుకునేటట్టయితే మీరేం చేశారు గత 5 సంవత్సరాల్లో? మీరు ఏ విధమైన మీరన్న శాసన రాజధాని లెక్కలోనే ఏమి అభివృద్ధి చేశారు? మీరన్నట్టుగానే ఈ తాత్కాలిక భవనాలు అన్నాడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు, నేను అభివృద్ధి చేస్తానని అధికారంలోకి వచ్చారు. మీరు ఎన్ని శాశ్వత భవనాలు కట్టారు? పోనీ ఇక్కడ అసలు భవనాలే లేవన్నారు, ఇప్పుడే భవనాల చుట్టూ నీరు అంటున్నారు. ఏది కరెక్టు? ఇంకా చెప్పాలంటే భవన నిర్మాణాలని ఆపేయండి అని కాంట్రాక్టర్లు ఆపించింది మీరే. అంటే భవన నిర్మాణాలు ఆపేయండి అంటే నిర్మాణాలు జరుగుతున్నట్టేగా. పునాది దశలో ఉన్న నిర్మాణాలు ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం నిర్మాణాలకు ఏమన్నా దెబ్బతిందా అని పిలిపించి మరీ సంస్థల్ని నిగ్గు తెలిచితే చాలా పటిష్టంగా ఉన్నాయి అన్నారు. అవి ఎందుకని తేల్చాల్సి వచ్చింది? మీరు ఏమన్నా నిర్మాణాలు పైకి చేస్తే తేల్చాల్సి వచ్చిందా? నిర్మాణాలను భూమి లెవెల్లో, భూమట్టంలో, పునాదుల్లో ఉండగానే మీరు వాటిని పిండంగా ఉన్న పిల్లని ఎలా చంపేయాలనుకున్నారో అమరావతిని అలా చంపేయాలనుకొని అమరావతి పనులు ఆపేశారు.
అంటే నేను అమరావతి ప్రాంతానికి వ్యతిరేకిని కాదు, ఆ ప్రాంతం కూడా నాకు ఇష్టమే అని చెప్పేసి చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా.
అసలు అమరావతి అనే మాట తలవటానికి కూడా మీకు అర్హత లేదు. ఆ మాట అన్నవాళ్ళైతే ఈ రెండు విజయవాడ గుంటూరు మధ్య 30,000 ఎకరాల పైన తీసుకోమన్న నోరు అదేనైతే రాజధాని ఏర్పాటు జరిగిందిగా, అమరావతి ఏర్పాటు జరిగిందని అధికారంలోకి వచ్చినట్టు మీరు అన్నట్టే నాకు ఇష్టమే అనేగా మీరు అధికారంలోకి వచ్చారు. మరి మూడు రాజధానులను ఎందుకన్నారు? పోనీ అట్లన్నా శాసన రాజధానిగా ఏమన్నా చేశారా? ఇక్కడ కించిత్ ఒక చిప్పెడు మట్టేశారా? వేయలా. వేయకపోగా ఇక్కడ నిర్మాణం జరుగుతున్న భవనాల పునాదుల్లోకి నీళ్లు మలిపారు పదే పదే. ఇప్పుడు ఇంటికి పునాదులు తీసామండి, వర్షాకాలం పునాదుల్లోకి నీళ్ళు రాక ఏమొస్తాయండి? నీళ్ళు రాకుండా ఏమొస్తాయి? వీళ్ళు స్కాములు చేసినట్టు డబ్బు కట్టలు వస్తాయా? రావు కదా.
అంటే ఇంత మొత్తంలో నీరు నిలవండిపోవడానికి కారణం ఏంటంటారు ఈ అమరావతి ప్రాంతంలో ముఖ్యంగా? ఇప్పుడు చూపిస్తున్న వీడియోలన్నీ కూడా నిజమేనా?
అప్పటి 2014-15లో ఉన్నటువంటి బాబు గారు కొండవీటి వాగు ఏర్పాటు చేశారు.
అలవాటు.
పాలవాగు ఇక్కడ మా ఇళ్ళ మీదకి వెళ్ళింది. ఈ వాగులన్నీ కలిపి అక్కడ కొండవీటి వాగు ఎత్తిపోతల పథకాన్ని ఏర్పాటు చేశారు. ఈ కొండవీటి వాగులో కలిసాయి పాలవాగులు, ఈ కోటేళ్ళ వాగులు ఇవన్నీ వెళ్ళి కలుస్తాయి దాంట్లో. అయితే ఈ నీళ్లు కలిసేటప్పుడు వాటిని అవతలకి ఎత్తిపోయాలి. ఈ వెళ్ళే మార్గాలన్నీ క్లియర్ చేయాలి కదా, లోతు వేయాలి కదా, వాటిలో ఉన్నటువంటి మట్టి అంతా తీసి అవతలకి వేయాలి కదా. ఇప్పుడు మేము ఇచ్చింది రాజధానికి భూములండి, అంటే పొలాలు. ఆ భూముల్లోంచి వచ్చే నీళ్ళుకి ఒక వాట ఉంటుంది, ఆ నీళ్లు పోయే దారి ఉంటుంది, దానికి కన్స్ట్రక్షన్ నిర్మాణాలు జరుగుతున్నాయి ఇప్పుడు.
అవును.
అయితే ముందు ముందుగా బాబు గారు ఏం చేశారంటే ఆ నీళ్లు పోవటానికి కింద అండర్ వాటర్ ఇలాగే ఏర్పాటు చేసి పైన బ్రిడ్జ్ లాగా ఏర్పాటు చేశారు. దానిలో భాగంగానే మన సీడ్ యాక్సెస్ రోడ్లో మధ్యలో కూడా ఏర్పాటు చేశారు.
అవును.
దాని ముందు పెద్ద గొయ్యి ఉండేది, చాలా రోజులు అందరూ గమనించవచ్చు దాని ముందుకెళ్ళి. అదేంది, కింద నుంచి వాటర్ వెళ్ళాలి, పైనుంచి రవాణా మనుషులు రోడ్డు ఫెసిలిటీ ఉంటుంది. అలాంటి దాన్ని మీరు బూడిపిచ్చి దాని ముందు మూడు రాజధానులు శిబిరం వేపించి మూడు రాజధానులు చేపించారు.
అవును.
నీళ్లు నీళ్ళ దారిన వస్తాయి, మరి నీళ్ళు ఎటుపోతాయండి రోడ్డు ఎక్కక? అది ఒక చిన్న ఉదాహరణ మీరు చేసిన పాపానికి. కొండవీటి వాగు ఎత్తిపోతల పథకం పెడితే దానికి సరిగ్గా దాన్ని నీళ్లు అటు ఇటు పోయినకుండా చేసి చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి నీళ్ళు ఎక్కినాయని మీరు గత ప్రభుత్వంలో ఒక రెండు వాటికి లాంచీలకి కట్టి వదిలి డోరు ఎత్తిపోసి వెళ్ళి ప్రకాశం బ్యారేజ్ డోరుకు తగలాలి, మొత్తం బ్యారేజ్ పగిలిపోవాలని దుర్మార్గపు నీచపు దరిద్రపు కుట్రలు చేసింది మీరు. ఇవాళ మీరు నీళ్లు ఇవన్నీ మాట్లాడుతున్నారు. ఇప్పుడు కూడా మీరు చూపిస్తుంది ఏందో తెలుసా? తాటికొండకి పై పొలాల నుంచి నీళ్లు వస్తాయి, అవి బయటికి వెళ్ళి కాజా రోడ్డు కల్లి నుంచి కాజా టోల్ ప్లాజా మీద బయటికి వెళ్ళిపోతాయి.
అవును.
మీరు ఇందులో మీ పాపం ఎంత ఉన్నదో బయటికి రానికుండా చెప్పాలని దాన్ని అమరావతిలో నీళ్ళని చూపిస్తున్నారు. మీరు అవి చూపిస్తున్నారు పదే పదే. అమరావతిలో ఉంది పునాదుల్లో నీళ్లు ఉన్నమాట వాస్తవమే, ఇది ప్రజలు గుర్తించాలని కోరుకుంటున్నాం. ఆ రోడ్ల మీద నుంచి నీళ్లు ముందుకు పోయే అవకాశం లేకుండా అక్కడ రోడ్డు దాటాక కూడా ఎన్నో కన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, దానికి తగిన ఏర్పాట్లు చేయాలి. అక్కడ రాజధాని ఇచ్చిన 29 గ్రామాల పరిధిలో నీళ్లు నేను ఎలా చెప్తున్నారు మీరు?
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరంన్నర కావస్తా ఉంది. మరి ఇక్కడ ఉండిపోతున్న నీళ్లు పోయే మార్గానికి ఏమన్నా శాశ్వత మార్గాన్ని చూపే అవకాశం ఉందా? అలా ఆ విధంగా ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు?
లేదండి, చాలా విధమైన చర్యలు తీసుకుంటున్నారు. తీసుకోబట్టి నీళ్ళని వెళ్తూ ఉండి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఈ పాప ఇంకా పూర్తిగా తొలగించాలిగా. ఇప్పుడు అశుద్ధం వేసిపోయావు, కడుక్కోవడానికి టైం పట్టిందిగా, నీకే ఎత్తేసావు వెళ్ళిపోయావు. దాని ఫలితం ఆంధ్ర రాష్ట్రం ఎంత అనుభవిస్తుందో అందున అమరావతి ప్రజలు, ఈ ప్రాంత వాసులు దీని నుంచి దీని నుంచి ఏ ఏ అవకాశాలు ఉన్నాయో అవకాశాలు కోల్పోయిన వాళ్ళు అందరూ అనుభవిస్తున్నారు. పాపం నువ్వే చేసావు, పైపెచ్చు అశుద్ధం నువ్వే వేసావు, పైపెచ్చు నువ్వే అరుస్తున్నావు అక్కడ ఏమీ లేదు అది ఇదని. నీకు ఎంతసేపటికి ఏంటంటే ఇప్పుడు పైపెచ్చు ఇంకా ఏం మాట్లాడుతున్నారు? ఈ నిర్మాణాలన్నీ ఎందుకు కట్టారు? హైకోర్టు వల్ల ఏంది 663 కోట్లు వృధా అయినా అని మాట్లాడుతున్నావు. వృధా అనే మాట మాట్లాడటానికి నీకు అసలు అర్హత లేదు. ఎందుకంటే ఇక్కడ మీరు పదవిలోకి రాగానే చేసిన పని ఏంది? ఎందుకు ప్రజలందరికీ ఉపయోగపడే ఒక పెద్ద హాల్ని ఎందుకు పడేశారు మీరు? పడేసి ఆ కుప్ప ఎత్తారా?
ప్రజావేదిక.
కనీసం ఆ కుప్ప ఎత్తారా? అదే ఉన్నట్లయితే కరోనాలో ఎంతో మందికి షెల్టర్గా ఉపయోగపడేదిగా. మీరు ఏదైనా ఒక్క మంచి పని చేశారా? ఒక కట్టడం కట్టారా? అన్ని గ్రాఫిక్స్లోనేగా. కనీసం మీరు చెప్పిన పులివెందుల్లో కట్టారా బస్ స్టాండ్? గ్రాఫిక్సేగా. ఈరోజు దానికి రిజల్ట్ చూస్తున్నారు ఎలా వచ్చిందో పులివెందుల్లో. కాబట్టి మీరు ఒకళ్ళని అనాలంటే ముందు మిమ్మల్ని మీరు తరిచి చూసుకోండి. గత 5 ఏళ్ళు మీరే ఉద్ధరించారు, ఏం ఉద్ధరించామని చూడాలి. కరోనాలో మాస్క్ అడిగితే బజార్లో నుంచోబెట్టి పెడరెక్కలు ఇరిసి అతను చనిపోయేలాగా పిచ్చివాడని ముద్రేసి ఒక డాక్టర్ని, ఒక దళితుడిని అవమానంగా ఎంతో అవమాన భారంతో కుంగిపోయి చనిపోయేలా చేశారు. మీరు మాట్లాడటానికి అసలు అర్హత కాదు. అందున అమరావతి విషయంలో మీరు మొదటి ముద్దాయి. మొట్టమొదటిగా మీరు వెళ్తున్నారు ఈ క్రీస్తు దగ్గరికి, పాప పరిహారాలు చేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్తే మీకు ఎలాంటి క్షమా దొరకదు.
అంటే
ఎందుకంటే మీరు అట్లాంటి నీచమైన పాపాలు చేశారు అమరావతి.
అంటే ఈరోజు.